హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ నూట పది రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ టెన్ రూపీస్. సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. కాకడాలు నూట ఇరవై రూపాయలు, వన్ ట్వంటీ రూపీస్. సెంటర్లో చామంతి నూట ముప్పై రూపాయలు, one thirty rupees. Cent white చామంతి నూట ఇరవై రూపాయలు, one twenty rupees. Red colour బంతిపూలు ముప్పై ఏడు రూపాయలు, thirty seven rupees. Yellow colour బంతిపూలు నలభై రూపాయలు పలికాయి.